ఈరోజు మన వీడియోలో ఇడ్లీ పిండితోటి అట్టుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాస్ మినపగుళ్ళని ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వని వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇలా నానిన మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని చల్లటి వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. నానబెట్టుకున్న రవ్వని తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి ఈ మినప్పిండిలో వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. మనకి ఎంతైతే పిండి అట్టుకి అవసరమో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత రెండు గరిటెల పిండిని వేసుకుని అట్టులాగా వేసుకోవాలి. అంచులు క్రిస్పీగా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే minapaattu చాలా బాగుంటుందండి. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద లింక్ ఉంటుంది, ఒకసారి క్లిక్ చేసి చూడండి. Thanks for watching.